Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job data entry operator. ఈ ఉద్యోగంలో మీరు ఆర్గనైజేషన్స్ కోసం డేటా స్ప్రెడ్షీట్స్ లేదా డేటాబేసెస్లో ఎంటర్ చేయాలి. ఈ ఉద్యోగం పూర్తిగా హోమ్ నుండి చేయవచ్చు. మీరు కావలసిన చోటు నుంచి పని చేయవచ్చు. ఈ ఉద్యోగం ఫ్లెక్సిబుల్ వర్క్ అవర్స్తో వస్తుంది. రోజుకు సుమారు రెండు ఆరు గంటలు డెడికేట్ చేయవచ్చు, వర్క్లోడ్ మరియు ప్రాజెక్ట్ రిక్వైర్మెంట్స్ పై ఆధారపడి. శాలరీ జనరలీ టాస్క్స్ కంప్లీటెడ్ ఆధారంగా లేదా మంత్లీ పేమెంట్గా ఉంటుంది. కొత్త క్యాండిడేట్స్ కోసం బేసిక్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. ఇందులో data entry tools, software, accuracy మరియు ఎఫిషియన్సీ గైడ్ లైన్స్ కవర్ అవుతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఆరు వందల అరవై తొమ్మిది. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.